హలో అండి, hi, welcome back to our channel. గోరుమిటీలు అంటే ఎంతమందికి ఇష్టమో ముందు ఒకసారి కామెంట్ చేయండి. అయితే గోరుమిటీలు అంటే అందరికీ ఇష్టం ఉంటుంది. ఇవి చేయడానికి అందరికీ రాదని చాలామంది చెయ్యరు. నేను ఈరోజు ఒక సింపుల్ టెక్నిక్తో గోరుమిటీలు ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. చాలా ఈజీగా ఎన్ని గోరుమిటీలు అయినా చేసేసుకోవచ్చు. బెల్లం గోరుమిటీలు చూపిస్తున్నాను. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఇప్పుడు రెసిపీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందు ఒక గిన్నె తీసుకొని దాంట్లో రెండు కప్పులు గోధుమ పిండి వేస్తున్నానండి. అదే కప్పుతో ఒక కప్పు ఉప్మా రవ్వ వేసాను. దాంతోపాటు కొంచెం సాల్ట్, అలాగే ఒక స్పూను వంట సోడా కూడా వేసాను. దీంట్లోనే మనం పిండి ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు మనం వాడుకునే ఆయిల్ ఉంటుంది కదా, అది బాగా వేడి చేసి వేసానండి. ఇలా బాగా వేడి చేసి వేయడం వల్ల మనకి గోరుమిటీలు అనేది సాఫ్ట్గా వస్తాయి. ముందు ఒకసారి స్పూన్తో కలుపుకోండి. ఆయిల్ వేడిగా ఉంటుంది కదా, ఆయిల్ వేడి చల్లారిన తర్వాత చేత్తో బాగా పిండికి ఆయిల్ పట్టించండి. చేత్తో ఇలా ముద్దగా వచ్చి పిండి కొంచెం తడి తడిగా ఉండాలి. అలా లేకపోతే కాస్త నూనె వేడి చేసి మరొకసారి వేసుకోండి కొంచెం. ఇలా పిండి అంతా కలిసిన తర్వాత అప్పుడు కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ దీన్ని చపాతీ ముద్దలా కలుపుకొని మూత పెట్టి ఒక పదిహేను నిమిషాల పాటు నాననివ్వండి. మీకు టైం ఉంటే అరగంట సేపు అయినా నాననివ్వచ్చు. ఇలా నానిన తర్వాత పిండి చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. మనం చేత్తో ఇలా తీసుకొని చేతికి కొంచెం ఆయిల్ రాసుకొని ఇలా పొడవుగా చేసుకోండి. చేత్తో చేస్తే అంత పర్ఫెక్ట్గా రాదండి. పైన షేపు చెయ్యగా చేయగా వస్తాయి కానీ ఫస్ట్ టైమే మనకి అంత పర్ఫెక్ట్గా రాదు. బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి తప్ప ఈ గోరుమిటీలు రావు. అందుకే చాలామంది చేయడానికి ఇష్టపడరు కదా. ఇప్పుడు నేను ఒక టిప్ చెప్తాను, ఇలా చేయండి. మీరు ఎన్ని గోరుమిటీలైనా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా పళ్ళు దూరంగా ఉన్న ఒక దువ్వెన, కొత్త దువ్వెన తీసుకోండి. దీనికి కొంచెం ఆయిల్ రాయండి. రాసి పక్కన పెట్టి మరి కొంచెం పిండి తీసుకొని ఇందాక వీడియోలో చూపిస్తున్న విధంగా పొడవుగా చేసుకోండి. వీలైనంత పల్చగా చేసుకోండి. అప్పుడు గోరుమిటీలు అనేది మీకు గుల్లగా వస్తాయి, లావుగా చేయకుండా. ఇప్పుడు మనం చేసిన పిండి ముద్దని దువ్వెన మీద పెట్టి చపాతీ కర్రతోని నొక్కండి. పల్చగా నొక్కుకోండి. అప్పుడు గోరుమిటి మనకి సన్నగా వస్తుంది. మంచిగా లోపల వరకు ఫ్రై అయ్యి గుల్లగా కూడా ఉంటాయి. ఒక సైడ్ నుంచి పిండినంతా తీయండి. చూడండి పైన షేప్ ఎలా వచ్చిందో. ఇప్పుడు చేత్తోని గోరుమిటిని ఆ పక్కకి ఈ పక్కకి మధ్యలో కొంచెం మనం చేత్తో చేసినప్పుడు ఏ షేప్ వస్తుందో అలా ఉంచుకోండి. అంతే అండి. సింపుల్గా మనము ఇలా దువ్వెనతోని మంచిగా గోరుమిటీలు అనేది చేసుకోవచ్చు. పిండి ఒకటి పర్ఫెక్ట్గా కలుపుకుంటే గోరుమిటి అనేది ఈజీగా వచ్చేస్తుంది.
ఇలా మనం చేసుకునే ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు మరొకటి చూపిస్తాను చూడండి. పిండి అనేది కొంచెం ముద్ద తీసుకొని చేతికి ఆయిల్ రాసుకొని ఇలా పొడవుగా చేసుకొని మధ్య మధ్యలో దువ్వానికి కూడా కొంచెం ఆయిల్ రాయండి, పిండి అతుక్కోకుండా వస్తుంది. అలా పిండి పెట్టి పల్చగా ఒత్తుకొని చపాతీలాగా పొడవుగా ఒక సైడ్ నుంచి తీయండి. పిండి తీసి మనం చేత్తో నొక్కినప్పుడు గోరుమిటి ఏ షేప్లో ఉంటుందో అలా కొంచెం అటు సైడ్ ఇటు సైడ్ కింద కొంచుకున్నారంటే ఇలా గోరుమిటీలు అన్నీ రెడీ అయిపోతాయి. చూడండి, షేపు చేత్తో చేస్తే ఎలా వచ్చిందో అలా వచ్చింది. ఇలా గోరుమిటీలన్నీ ప్రిపేర్ చేసుకున్నాక ఆయిల్ వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఈ గోరుమిటీలు ఫ్రై చేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం చేసుకున్న గోరుమిటీలు ఒక్కొక్కటిగా వేసుకొని అసలు గరిటె వెంటనే పెట్టద్దండి. చూడండి, ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత అవే మంచిగా పొంగి ఇలా పైకి వస్తాయి. కొంచెం కలర్ వచ్చిన తర్వాత అప్పుడు రెండో వైపుకి తిప్పుకోండి. పిండి అనేది కాసేపు నాననిస్తే గోరుమిటి అనేది మంచిగా సాఫ్ట్గా వస్తుందండి. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చినాయి అనుకోండి, గోరుమిటీలో ఒక్కొక్కటిగా తీసేసుకోండి. గోరుమిటి అనేది బాగా ఏం కలర్ రానవసరం లేదండి, కొంచెం కలర్ లోపల వరకు ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా మనం చేసుకున్న గోరుమిటీలన్నీ ఇలా మీడియం ఫ్లేమ్ మీద మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పాకం రెడీ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని పిండి ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు బెల్లం వేస్తున్నానండి. ఇలా వేస్తే మీకు పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. హాఫ్ కప్పు వాటర్ వేసి స్టవ్ మీద పెట్టి మంచి పాకం వచ్చేలాగా దీన్ని కరిగించుకోండి. ఒకవేళ మీకు బెల్లం ఇష్టం లేదంటే ఇదే ప్లేస్లో సేమ్ రెండు కప్పులు పంచదార, హాఫ్ కప్పు వాటర్ వేయండి. బాగా పాకం అనేది రానివ్వండి. మనకి ఈ బెల్లం అనేది తీగ పాకం వస్తే సరిపోతుంది. చూడండి, ఇలా బాగా దగ్గరగా వచ్చిన తర్వాత మనం చేత్తో చూస్తే మనకి తీగ పాకం వస్తే సరిపోతుంది. పంచదార అయినా ఇంతే అండి. ఇలా దగ్గరకు వచ్చాక దీంట్లో ఒక స్పూను ఇలాచి పౌడరు, అలాగే ఒక స్పూను నెయ్యి వేసి ఒకసారి బాగా కలిపేసుకొని పాకాన్ని దించేసుకోండి. ఇప్పుడు ఇలా ప్రిపేర్ అయిన పాకంలో మనం ముందుగా ఫ్రై చేసుకున్న గోరుమిటీలు ఉన్నాయి కదా, అవన్నీ వేసుకోండి. పట్టినన్ని వేసుకొని చక్కగా గరిటెతోని పాకాన్నంతా గోరుమిటికి లోపల వరకు వెళ్ళేలాగా పట్టించండి. ఒక్కొక్కటైనా వేసుకొని ఇలా పాకాన్ని అంతా పట్టించుకొని పక్కన పెట్టుకోండి. అంతే అండి. ఇలా మనం పాకంలో డిప్ చేసామంటే ఎంతో టేస్టీగా ఈజీగా బెల్లం గోరుమిటీలు అనేది రెడీ అయిపోతాయి. నేను చెప్పిన ఈ టెక్నిక్ మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో చూడడమే కాదండి, నచ్చితే ఒక కామెంట్ కూడా చేయండి. Thank you అండి. Thank you for watching.